ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపైన మనతో స్పందించడానికి విజయవాడ యువ కార్పొరేటర్ పడికిపాటి చైతన్య రెడ్డి ఉన్నారు. వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, చెప్పండి, మేనిఫెస్టో టీడీపీ యొక్క మేనిఫెస్టో గురించి మీరు స్పందన ఏంటి?
సార్, దాన్ని దయచేసి మేనిఫెస్టో అని అంత చక్కటి పదాన్ని మాత్రం వాడొద్దు. ఎందుకు అనంటే మేనిఫెస్టో అంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఏదైతే మేనిఫెస్టో ఇచ్చారో దాన్ని ఒక బైబిల్గా, ఖురాన్గా, ఒక భగవద్గీతగా ఆయన భావిస్తారు. అటువంటి దాన్ని మేనిఫెస్టో అనండి. మేనిఫెస్టో అనేది ప్రజల యొక్క సంక్షేమం కోసం, ప్రజల యొక్క బాగు కోసం రూపుదిద్దుకున్నటువంటి ఒక ఎజెండా. దాన్ని చాలా పవిత్రంగా జగన్మోహన్ రెడ్డి గారు చూస్తారు. ఈ 5 ఏళ్ల పాటు కూడా చూసి ప్రజలకి చక్కటి సంక్షేమాన్ని అందించారు. దాన్ని మేనిఫెస్టో అంటే వినడానికి చాలా అందంగా ఉంటది. మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో దాన్ని మేనిఫెస్టో అని చెప్పేసి ఎప్పుడూ అనొద్దు. ఎందుకు అనంటే ఆయన గతంలో ఇంతకు ముందు పోటీ చేసినప్పుడు కూడా 2014 అప్పుడు కూడా ఒక మేనిఫెస్టో ఇచ్చారు. ఇచ్చి గెలిచిన తర్వాత ఈ హామీలు మొత్తం నేను నెరవేరుస్తాను అని చెప్పాడు. ఎంత మేరకు నెరవేర్చాడు? ఎన్ని హామీలు ప్రజలకి ఇచ్చినటువంటి మేనిఫెస్టో నుంచి ఎన్ని హామీలు ప్రజలకు అమలుపరిచాడు? ప్రజలు ఇవన్నీ చూసి ఎక్కడ క్వశ్చన్ చేస్తారు అని వెబ్సైట్లలో కూడా లేకుండా మొత్తాన్ని కూడా డిలీట్ కొట్టేశాడు. అటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆయన మళ్ళీ కొత్తగా వచ్చి ఒక మేనిఫెస్టో ఇస్తాను అని అంటే ఎవరు నమ్ముతారు ఆ మేనిఫెస్టోని? దాంట్లో అన్నీ మొన్నటిదాకా ఏమో వాలంటీర్ వ్యవస్థని చాలా చులకనగా, చిన్నతనంగా భావించి మొత్తం అలా టీం అందరితోటి ఆయన పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడితో కానివ్వండి, ఆయన కానివ్వండి, ఆయన కొడుకుతో కానివ్వండి, వాలంటీర్ వ్యవస్థని చాలా నీచాతి నీచంగా తిట్టడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే పథకాలు ఇస్తున్నారో ఆ పథకాలన్నీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇస్తున్నారు, ప్రజలను సోమరిపోతులు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఈ యొక్క జగన్ రెడ్డి ఇచ్చే పథకాలను చూసి ఆంధ్ర రాష్ట్రం కాస్త శ్రీలంక అయిపోతుంది, ప్రజలు సోమరిపోతులు అవుతున్నారు, ఇన్ని పథకాలు ఎవడైనా ఇస్తాడా, ఇన్ని డబ్బులు ప్రజలకు ఇస్తారా అని చెప్పేసి చాలా చండాలంగా మాట్లాడాడు. మరి ఈరోజు అంతకన్నా ఎక్కువ ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే ప్రతి పథకాలు నేను కంటిన్యూ చేస్తాను, వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తానని చెప్పడానికి కొద్దిగైనా సిగ్గుండాలి చంద్రబాబు నాయుడుకి ఈరోజు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే అది శ్రీలంక అయిపోద్ది, ఈయన ఇస్తే మాత్రం అది చాలా పెద్ద ఉన్నత దేశంలాగా అయిపోద్ది అనమాట మన ఆంధ్ర రాష్ట్రం. అలా భావిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే మరి ఇంత చక్కటి మేనిఫెస్టోని జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాటు ఇచ్చి ఇప్పుడు మళ్ళీ నవరత్నాలు ప్లస్ అని చెప్పేసి పూర్తి స్థాయిలో గతంలో ఇచ్చినటువంటి నవరత్నాలన్నింటినీ కూడా నేను అమలు చేస్తాను. వాటికి కొన్ని యాడ్ ఆన్స్ చేసి ఇంకొంత వాల్యూ పెంచి ప్రజలకు నేను అందిస్తాను. ముఖ్యంగా వైద్యం, విద్య మీద కాన్సన్ట్రేట్ చేస్తాను. ఏ ఓటు హక్కు లేకపోయినా సరే పిల్లల భవిష్యత్తు బాగుండాలి, పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటేనే భావితరాలు బాగుంటాయి, ఆ సొసైటీ బాగుంటుందని ఆలోచించే ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మేనిఫెస్టోలు పెట్టినా ఎక్కడ కూడా పిల్లల చదువు గురించి ఆయన పెట్టల. కారణం ఏంటారా అంటే పిల్లలకి ఓట్లు లేవు కాబట్టి, ఓటు హక్కు లేని వాళ్ళకి పథకాలు ఇచ్చే ఉపయోగం ఏముంది అన్న ఇదితోటి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా పిల్లల గురించి ఆలోచించలే. కానీ ఈరోజు జగనన్న వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి వాడు పూర్తి చదువు అయిపోయి ఒక ఉద్యోగంలో సెటిల్ అయ్యే వరకు వాడి భవిష్యత్తు మొత్తం నాది హామీ అని చెప్పేసి కంఠాపదంగా చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా ఈ యొక్క విద్య విషయంలో జగనన్నకి సెల్యూట్ చేయొచ్చు.
అంటే మెగా డిఎస్సి ప్రకటిస్తున్నట్టు కూడా మొదటి సంతకం ఉద్యోగ అవకాశాలపైన అంటున్నారు చంద్రబాబు నాయుడు. మరి ఈ యొక్క అంశం అనేది ప్రజల్లో మార్పు తీసుకురా?
సార్, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినా సరే నమ్మే పరిస్థితులు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం లేరండి. చెప్పడం, చెప్పిన దాన్ని తీసి చెత్తబుట్టలో వేయడం, చెప్పిన మాట ఇచ్చిన మాట మర్చిపోవడం, మడమ తిప్పడం, పక్కకి వెళ్ళిపోవడం, ఇదే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడం, మడమ తిప్పకపోవడం, ప్రజలకు ఏదైతే చెప్తాడో అది ఖచ్చితంగా చేసి తీరతాడు, ఏదైతే చేయడానికి అవకాశం ఉండదో అది జరగదు అని నిక్కచ్చిగా చెప్తాడు. అతనే జగన్మోహన్ రెడ్డి గారు. జగన్ అన్న ఏదైనా చెప్పాడు అని అంటే ఖచ్చితంగా అది 100కి 100% ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా అది చేసి తీరుతాడు. అదే ఇది జరగని పని, దీన్ని మనం చెయ్యలేము, టెక్నికల్గా కొన్ని ఇష్యూస్ ఉంటాయి అన్న విషయం కనుక ఆయనకు అనిపిస్తే ఎంతమంది చెప్పినా సరే ఇది జరగదు, జరగని విషయాన్ని నేను జరిగిద్దని ఏనాటికి కూడా చెప్పలేను అని చెప్పేసి ఖచ్చితంగా తేల్చి చెప్పే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈయన ఏదో కొత్త కొత్త హామీలు ఇచ్చేసి ఇవన్నీ నేను నెరవేరుస్తాను, ఫస్ట్ సంతకం దీనికే పడతానంటే ఎవరు నమ్ముతారు? ఇప్పటిదాకా ఇచ్చిన హామీలన్నీ కూడా సంతకాలు పెట్టాడుగా, ఏం చేశాడు? అన్నీ కూడా కుంటుపరిచేసి మేనిఫెస్టోని తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసాడు. ఇప్పుడు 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 జరిగేది కూడా అదే. అయినా ఇప్పుడు అది జరగడానికి ఆయన గెలవాలి, రావాలి, అది ఏది జరగదు. కాబట్టి ఆయన అబద్ధం, ఆయన మేనిఫెస్టో అబద్ధం, ఆయన హామీల అబద్ధం. అసలు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక పెద్ద అబద్ధం.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అభ్యర్థి ఇక్కడ ఆసిఫ్ గారికి వస్తున్న స్పందన ఎట్లా ఉంది? పదే పది రోజుల టైం ఉంది. ప్రజలు ఇక్కడ ఎటువంటి డిసైడ్ తీసుకు అంటే ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం?
ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో చూసుకుంటే కుల మతాలకు అతీతంగా సోదర సమానులుగా, సోదరి సమానులుగా ఇక్కడ మొత్తం విజయవాడ వెస్ట్ ప్రజానీకం అందరూ కూడా ఒక మంచి కుటుంబం లాగా ఉంటాం మేమందరం కూడా. ఇక్కడ ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటారు, నాయకుడు ఎవరు వచ్చినా మాకు మంచి చేసేవాడు కావాలి, మాకు అభివృద్ధి చేసేవాడు కావాలి, మాకు సంక్షేమాన్ని అందించేవాడు కావాలి, మాకు సింగపూర్లు చేయవసరం లేదు, అమెరికాలు చేయవసరం లేదు, లేకపోతే మలేషియాలు చేయవసరం లేదు. ఉన్నటువంటి మా నియోజకవర్గాన్ని చక్కగా మౌలిక సదుపాయాలు కల్పిస్తూ, చక్కటి సంక్షేమాన్ని అందిస్తూ, మా బాగోగులు చూసుకుంటూ మమ్మల్ని ప్రేమాభిమానాలతో పలకరించేటువంటి నాయకులు కావాలి అని చెప్పేసి పశ్చిమ నియోజకవర్గ ప్రజల కాంక్ష. సో అది నెరవేర్చడానికి గతంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని ఇక్కడ గెలిపించుకోవడం జరిగింది వైఎస్ఆర్సీపీ తరఫున. అంతకుముందు జలీల్ ఖాన్ గారిని కూడా వైఎస్ఆర్సీపీ తరఫున గెలిపించుకుంటే పార్టీని మోసం చేసి తన సొంత లాభం కోసం పార్టీకి వెన్నుపోటు పొడిచి టీడీపీలోకి వెళ్ళి ఒక్క రూపాయి ఇక్కడికి ఫండ్స్ తీసుకొచ్చింది లేదు, ఒక్క రూపాయి డెవలప్మెంట్ కూడా వెస్ట్కి చేసింది లేదు. అదే వెల్లంపల్లి గారు వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో పశ్చిమ నియోజకవర్గం పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా డెవలప్మెంట్ అయింది. ఈరోజు ఏదైతే రామాలయం దగ్గర మనం ఉన్నామో అదే రామాలయానికి 44 లక్షలు శాంక్షన్ చేసి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి మంత్రిగా ఉన్నప్పుడు ఇవాళ ఆ టెంపుల్ కంప్లీట్ భవానీపురానికి ఒక మంచి పుణ్యక్షేత్రంగా తయారు చేశారు. అలాగే దాని పక్కనే ఒక హెచ్బి కాలనీలో ఒక మంచి హెల్త్ సెంటర్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ హెల్త్ సెంటర్ కూడా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అందరూ పేదవాళ్ళు అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఏ టైంలో ఏ చిన్న సమస్య వచ్చినా సరే డాక్టర్స్ అవైలబుల్గా ఉంటారు. ట్రీట్మెంట్స్ మేజర్గా ఏదైతే మన ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్స్ ఏవైతే అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి కాబట్టి చక్కటి హెల్త్ సెంటర్ కూడా హెచ్బి ఇవన్నీ కూడా మన వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో అభివృద్ధి అనేది ఇక్కడ ప్రజలందరికీ కూడా చూపించడం జరిగింది. ఈరోజు కొత్తగా సుజనా చౌదరి వచ్చేసి మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఎక్కడ కూడా మాకు డెవలప్మెంట్ ఏం కనపడలేదు, వెస్ట్ నియోజకవర్గం అనేది డెవలప్మెంట్కి నోచుకోలేదని మాట్లాడుతున్నాడు. కళ్ళుండి మాట్లాడుతున్నాడా సుజనా చౌదరి అని చెప్పేసి మేము అందరం కూడా అడుగుతాం. నిజంగా కళ్ళున్న వ్యక్తి అయితే ఖచ్చితంగా ఒకటి తేల్చుకోవాలి. ఇక్కడ వెస్ట్ నియోజకవర్గంలో ఆయన ప్రచార రథం దిగి కాలు కింద పెట్టి నడిచి కళ్ళు రోడ్డు వైపు చూస్తే ఆయనకు అర్థమవుద్ది పశ్చిమ నియోజకవర్గం ఎంత అభివృద్ధి జరిగింది అని చెప్పేసి. ఈ అభివృద్ధి అంతా కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేమందరం కూడా నడుం బిగించి చేసినటువంటి అభివృద్ధి ఖచ్చితంగా రేపు ఆసిఫ్ గారికి ఈ అభివృద్ధి అంతా కూడా తోడవుతుంది. ఆయనకి మంచి ఫలితాన్ని అందించడానికి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా కానివ్వండి, పశ్చిమ నియోజకవర్గం గడ్డ వైసీపీ అడ్డా, ప్రజలందరూ కూడా వైసీపీకి అండగా ఉన్నారు. అటు మైనారిటీస్ కానివ్వండి, ఎస్సీ ఎస్టీ బీసీలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఓసీలను కూడా అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటాము. అలాగే ఇక్కడ నిలబెట్టినటువంటి ఆసిఫ్ గారికి, అలాగే ఎంపీ కేశినేని నాని గారికి ఇద్దరికి కూడా అండగా ఉండి ఇద్దరిని కూడా భారీ మెజారిటీతో ఇక్కడ గెలిపించుకొని మా జగనన్నకి కానుకగా ఇవ్వబోతా ఉన్నాము. ఇది రాసి పెట్టుకోండి. హ్యాట్రిక్ దిశగా పశ్చిమ నియోజకవర్గంలో మరొక్కసారి ఆసిఫ్ గారు వైఎస్ఆర్సీపీ జెండాని పశ్చిమ నియోజకవర్గంలో రెపరెపలాడించబోతా ఉన్నాం. మరి ఇక్కడ పిచ్చి కూతలు కూసేటువంటి కొంతమంది కూటమి అభ్యర్థులు, కూటమి నాయకులందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా. మీరు ఏ కంట్రీల నుంచి వచ్చినా సరే, లేకపోతే ఏ కేంద్రాల నుంచి వచ్చినా సరే, ఏ ఢిల్లీ నుంచి వచ్చినా, ఎన్ని ఫ్లైట్లు, ఎన్ని హెలికాప్టర్లు వేసుకుని, ఎన్ని డబ్బులు మూటలు తీసుకొచ్చినా సరే, ఇక్కడ ప్రజలెవ్వరూ కూడా నీ డబ్బుల మూటలకి, నీ యొక్క ఆడంబరాలకి పడిపోయే పరిస్థితి లేదు. ఈరోజు ప్రజలకు అన్నీ తెలుసు. ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు సంక్షేమాన్ని ఇచ్చారు, ఏ నాయకుడు వస్తే మమ్మల్ని పట్టించుకుంటారు అన్న విషయం ప్రజలు చాలా కూలంకషంగా ఆలోచించుకుంటా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనసులో ఒకటే ఉంది, జగనన్న రావాలి, మమ్మల్ని బ్రహ్మాండంగా చూసుకున్నటువంటి 5 ఏళ్ల పాలనలో మాకు ఏ కష్టం కలగకుండా చూసుకున్నటువంటి జగనన్న పాలన ఇక్కడ ఉండాలి అంటే ఆసిఫ్ గారిని గెలిపించాలి, ఎంపీగా కేశినేని నాని గారిని గెలిపించాలి అని చెప్పేసి ప్రజలు ఒక మంచి విజన్తో ఉన్నారు. రేపు అదే జరగబోతా ఉంది. రేపు మే 13వ తారీఖు జరగబోయేటువంటి ఎన్నికల్లో డెఫినెట్గా గెలుపు వైసీపీదే పశ్చిమ నియోజకవర్గంలో కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే సుజనా చౌదరి గారు ఒక నియోజకవర్గాన్ని రోల్ మోడల్గా తీర్చిదిద్దామంటున్నారు. ఒక్క అవకాశం.
సార్, ఆయన నియోజకవర్గాన్ని రోల్ మోడల్గా తీర్చిదిద్దడానికి ఇక్కడ నియోజకవర్గం ఆల్రెడీ it's 70 to 80% నియోజకవర్గం డెవలప్డ్ అండి. కొండ ప్రాంతాల్లో చూసుకున్నా కూడా ఈరోజు మెట్ల మార్గం కానివ్వండి, ర్యాంపులు కానివ్వండి, వాటర్ ట్యాంకులు కానివ్వండి, ఇప్పుడు ఈరోజు ఇంతకు ముందు ఎప్పుడు కూడా వర్క్ ప్రాసెస్ కొండ మీదకి వెళ్ళి వాటర్ ట్యాంకులు కట్టాలన్నా, మెట్లు కట్టాలన్నా మెటీరియల్ పైకి తీసుకెళ్ళలేక కాంట్రాక్టర్స్ రాక చాలా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. దానికి కూడా స్వస్తి పలికి ఒక మంచి కొత్త టెక్నాలజీ తోటి కింద నుంచి ఒక లిఫ్ట్ ఎస్కలేటర్ సిస్టంలో మెటీరియల్ అంతా కూడా పైకి తీసుకెళ్ళి కొండ చివరంచును కూడా ఈరోజు వాటర్ ట్యాంకులు కట్టడం కానివ్వండి, మెట్లు కట్టడం కానీ జరిగింది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విజన్ తోటి ఇక్కడ ఉన్నటువంటి మా గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి యొక్క చొరవతో కానివ్వండి, మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారు కానివ్వండి, లోకల్గా ఉన్నటువంటి కార్పొరేటర్స్ అందరూ కూడా చొరవ తీసుకొని ఈ యొక్క డెవలప్మెంట్ అంతా కూడా చాలా చక్కగా చేసి పెట్టారు. ఈరోజు ఏ వార్డు తీసుకున్నా సరే 20 కోట్ల పైచిలకు డెవలప్మెంటు, 40-50 కోట్ల పైచిలకు మనకి పథకాలు అందినాయి, సంక్షేమం అందింది ప్రజలకి. ఇవన్నీ వదిలేసి ఈరోజు సుజనా చౌదరి కొత్తగా నేను ఒక రోల్ మోడల్ చేస్తానంటే ఆల్రెడీ మొత్తం ఎన్టీఆర్ జిల్లాకి Vijayawada West is a role model constituency. దీన్ని మళ్ళీ ఆయన కొత్తగా ఇంకొక రోల్ మోడల్ చేయడానికి ఏముంది అక్కడ? అన్ని డెవలప్మెంట్స్ జరిగాయి, అన్ని విధాలుగా ప్రజలకు అండగా ఉంటున్నారు, అన్ని విధాలుగా అభివృద్ధి చెందినటువంటి ఏరియా ఇది. ఇంకా ఈయన కొత్తగా వచ్చి డెవలప్ చేసేదే ఉంది, మళ్ళీ రోల్ మోడల్గా నిలబడేదే ఉంది. ఊరికే సొల్లు కబుర్లు చెప్పడం కాదు, పని చేస్తే తెలుస్తుంది. ఇంతకుముందు కేంద్ర మంత్రికి బోల్డ్ అన్ని సంవత్సరాలు వెలగబెట్టాడు కదా, అప్పుడు ఎన్ని నిధులు తీసుకొచ్చాడు? ఇంకా ఇంకా పెద్ద కామెడీ ఏంటంటే ప్రకాశం బ్యారేజ్ ఎవరు కట్టారనేది చిన్న పిల్లల్ని అడిగినా ఈరోజు చెప్తాడు. అటువంటి ప్రకాశం బ్యారేజ్ మా నాన్నగారు కట్టించారు, అందులో కట్టుబడిలో మా నాన్నగారు హస్తం కూడా భాగం కూడా ఉంది అని చెప్పేసి చెప్పుకుంటున్నాడు. ఇది ఎంతవరకు కరెక్టు? నిజంగా చాలా హాస్యాస్పదంగా మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ కూటమిలో అభ్యర్థి వెనకాల తిరిగేటువంటి కొంతమంది లోకల్ నాయకులు, రౌడీ షీటర్లు ఉన్నారు కొంతమంది. వాళ్ళందరూ కూడా నోటికి ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి పిచ్చిగా మాటలన్నీ కూడా పేల్తా ఉన్నారు. ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో 42వ డివిజన్లో చైతన్యరెడ్డి పరిపాలన ఈ 3 ఏళ్ల పాటు ఎట్లా ఉంది, ప్రజల దగ్గర ఏ విధంగా చైతన్యరెడ్డి మన్ననలు పొందింది, ఏ ఇంట్లోకి వెళ్ళినా మా సొంత అమ్మాయి, మా చెల్లి, నా కూతురు, అని చెప్పేసి చెప్పుకున్నటువంటి పరిస్థితిని నేను ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల దగ్గర సాధించుకోగలిగాను. మరి కొంతమంది రౌడీ షీటర్లు వాళ్ళందరూ కూడా ఒకటే మాట్లాడుతూ ఉన్నారు, నేనేదో చాలా అవినీతికి పాల్పడుతున్నానో లేకపోతే ఇంకోటి. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళమనండి, ఎవరి దగ్గరైనా చైతన్యరెడ్డి గురించి మాట్లాడమనండి, ఆ మాట నేను గనక అవినీతికి పాల్పడ్డానన్న మాట బయటికి వస్తే మంచి, నేను ఖచ్చితంగా అతని ఏం చెప్పినా కూడా నేను చేయడానికి సిద్ధం. అనవసరంగా నోటికి వచ్చినట్టు పిచ్చి పిచ్చి కూతలు కూసి ఈరోజు ఏదో ఆయనకి వెనకాల కమలం గుర్తు అండగా ఉంది, బీజేపీ గుర్తు అండగా ఉంది, లేకపోతే కూటమి నాయకులందరూ అండగా ఉన్నారని 10 రోజుల పాటు ఇది అంటారు కదా, దసరా నవరాత్రుల్లో సంబరాలు చేసుకున్న దసరా బుల్లోడు వస్తాడని చెప్పేసి, ఆ విధంగా ఈ దసరా బుల్లోడు వెనకాల ఈ వేషగాళ్ళందరూ కూడా తిరుగుతూ ఉన్నారు. ఈ వేషగాళ్ళ సంబరం అంతా కూడా ఈ 9 రోజులు మాత్రమే. ఆ తర్వాత ఒక్కొక్కడికి ముందుంది ముసల పండుగ, కంగారేం లేదు. ఖచ్చితంగా గెలిచేది మా ఆసిఫ్ గారే. పశ్చిమ నియోజకవర్గంలో మరొక్కసారి వైఎస్ఆర్సీపీ జెండా ఎగిరిద్ది. ఇదే అభివృద్ధి, ఇదే సంక్షేమాన్ని మరింత మెరుగ్గా రెట్టింపు ఉత్సాహంతో కొనసాగిస్తాము. మరొక 2 ఏళ్ల పాటు నా పరిపాలన కూడా ప్రజలకి చాలా మెరుగైన పరిస్థితుల్లో నేను వాళ్ళకి అందిస్తాను. ఎక్కడా కూడా ప్రజల దగ్గర చెడ్డ పేరు వచ్చే విధంగా నేను ఏ రోజు కూడా వ్యవహరించలేదు, రానున్న రోజుల్లో కూడా వ్యవహరించబోను. ఎందుకనంటే వాళ్ళలాగా చిల్లర కోసం చిల్లర రౌడీయిజాలు, చిల్లర రాజకీయాలు చేయడం మాకు చేత కాదు. చాలా ఉన్నతమైనటువంటి కుటుంబంలో నుంచి వచ్చిన దాన్ని ఖచ్చితంగా ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం నేను రాజకీయంలోకి రావడం జరిగింది. ఇది ఖచ్చితంగా ఆ రౌడీ షీటర్ ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాలి. నేను ఇన్నిసార్లు పలుకుతున్నా, అతని పేరు పలకడం కూడా నాకు ఇష్టం లేదు. వీడియో చూసుకుంటే అతనికి అర్థమవుద్ది ఎవడు నా గురించి కూసాడో, ఆడికి ఖచ్చితంగా ఈ మాటలన్నీ తగలాలి. ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో 42వ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలకు బాగు జరగాలని చెప్పేసి నేను రాజకీయంలోకి రావడం జరిగింది. చేయగలిగినంత మంచి నేను చేయడం కూడా జరిగింది. ఇవాళ ఏ ఇంటికి వెళ్ళినా సరే అది చెప్తారు. వీళ్ళలాగా ఏదో రాజకీయంగా తిరిగితే ఆ నాయకుడో 10 రూపాయలు ఇస్తాడు, ఈ నాయకుడో 10 రూపాయలు ఇస్తాడు, వాటన్నిటిని కూడగట్టుకొని ఆ 10 రోజులు గడిపేద్దాం అనుకొని తిరుగుతూ ఉన్నారు. వీళ్ళందరూ ఈ 10 రోజులు ఈ నవరాత్రులు ఎంజాయ్ చేసేసి తర్వాత ఎవడికి వాడు మూట ముళ్ళ సర్దుకొని పాపం వాళ్ళ అభ్యర్థి ఏమో ఢిల్లీ వెళ్ళిపోతాడు. వీళ్ళందరి కథ కంచికి. అది.